ట్రాఫిక్ నియమ నిబంధనల పట్ల అవగాహన కల్పిస్తూ కాకినాడ రూరల్ ఇంద్రపాలెంలో శ్రీ గాయత్రి విద్యానికేతన్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. కాకినాడ రూరల్ మండలం ఇంద్రపాలెం గ్రామంలో శ్రీ గాయత్రి విద్యానికేతన్ స్కూల్ అధినేత జయరాజ్ ఆధ్వర్యంలో ట్రాఫిక్ నియమ నిబంధనలపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ట్రాఫిక్ ఎస్ఐ బాలాజీ పాల్గొని ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేటి పరిస్థితుల్లో విద్యార్థి స్థాయి నుంచే ట్రాఫిక్ నియమ నిబంధనలపై అవగాహన కల్పించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. రహదారి భద్రత, ట్రాఫిక్ నియమ నిబంధనలపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ ఆదేశాల మేరకు ర్యాలీని నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా కొత్త చట్టాలు ప్రజలకు తెలియజేసే విధంగా అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. ఇటీవల కాలంలో హెల్మెట్ను ధరించకపోవడంతో రోడ్డు ప్రమాదంలో ఎంతో మంది ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఏర్పడిందని విచారం వ్యక్తం చేశారు. ప్రతి ఒక్కరూ బాధ్యతగా ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో శ్రీ విద్యానికేతన్ స్కూల్ సిబ్బంది, ట్రాఫిక్ సిబ్బంది, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మా- మా గాయత్రి విద్యా సంస్థలు ఈరోజు రహదారి భద్రత సంబంధించి కొంచెం అవేర్నెస్ తీసుకురావాలనే ఉద్దేశంతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇందుకు సహకరించిన పోలీస్ సిబ్బంది వారికి, అలాగే మా యాజమాన్యం వారికి, మా యొక్క అధ్యాపక బృందానికి, విద్యార్థులకు అందరికీ శుభాశీస్సులు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు మీ అందరికీ తెలిసిందే, గౌరవ ఎస్పీ గారు అలాగే ఆ, మా మా కాకినాడ డిఎస్పీ గారి మరి మన సూపర్విజన్లోని ప్రతిరోజు ట్రాఫిక్ అవేర్నెస్ మీద మీ అందరం ఆ, ఏదో ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ, జూలై ఒకటి నుంచి అందరూ కూడా ఈ యొక్క కొత్త విధానం ప్రకారం ఫైన్స్ అనేవి ఇంపోజ్ చేయడం జరుగుతుంది. ఈ లోపు మా యొక్క ఆఫీసర్ ఆదేశానుసారం ప్రతి ఒక్కరు కూడా అవగాహన కల్పించాలని చెప్పేసి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు ఆ, ఈ మన కాకినాడలో ఉన్నటువంటి శ్రీ గాయత్రి విద్యానికేతన్ ఆ, మన స్కూల్ చెందినటువంటి స్టూడెంట్స్ అలాగే యాజమాన్యం వారు ఆ, మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆ రోడ్డు భద్రత, సేఫ్టీ గురించి. ఆ, ఎందుకంటే ప్రతి ఒక్కరు వాహనం కలిగి ఉన్న వ్యక్తి వ్యక్తి మాత్రమే ఈ యొక్క నిబంధనలు పాటించడం అనేది తప్పనిసరి. కానీ చిన్నతనం నుండే వాళ్ళని ఒక విధమైన అవేర్నెస్ కల్పించడం అనేది చాలా మంచి శుభపరిణామం. ఈ విషయంలోనే నేను గాయత్రి విద్యాసంస్థల సిబ్బంది అందరినీ కూడా అభినందిస్తూ, ఆ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ట్రాఫిక్ అవేర్నెస్ మీద అవగాహన కలిగి ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you very much.